Welcome to YRTV. కాంగ్రెస్లో గ్రేడ్ వార్ జరుగుతున్నది, మంత్రుల మధ్య గ్రేడ్ వార్ జరుగుతున్నది. హైకమాండ్ ఇచ్చిందంటూ ముఖ్యమంత్రి ABCD గ్రేడ్లు ఇచ్చిండంట. పనితీరుపై ఇద్దరికి డి గ్రేడ్, మరొకరికి సి గ్రేడ్ కూడా వచ్చిందంట. ఈ గ్రేడు, ఈ సెక్షన్లు ఇవన్నీ స్కూళ్ళలో చదువుకున్నప్పుడు, కాలేజీలలో చదువుకున్నప్పుడు వింటాం కదా. వీళ్ళ పనితీరుపై కూడా A grade, B grade, C, D గ్రేడ్లు ఇచ్చిరంట. మీకేం గ్రేడ్ ఇచ్చిందంటూ ఎదురు ప్రశ్న. సీఎం గారికి కూడా ఏదో ఒక గ్రేడ్ ఇచ్చే ఉంటారు కదా, మరి అధిష్టానం నీకేం గ్రేడ్ ఇచ్చింది అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ అడుగుతున్నారు. సీఎం గ్రేడ్ను కూడా బయట పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. మంత్రివర్గ సమావేశంలో మాటల యుద్ధం జరిగిందా? ముఖ్య నేత పైన సొంత వర్గం ఎమ్మెల్యేలకే నమ్మకం లేదని ఆయన మంత్రివర్గమే బాంబు పేల్చిందా? ఆయన ఏం నిర్ణయం తీసుకున్నా సంపూర్ణంగా మద్దతు తెలిపే ఎమ్మెల్యేల సంఖ్యాబలం రోజు రోజుకు తగ్గిపోతున్నదా? కాంగ్రెస్ పార్టీ అండలేకుంటే 12 మంది ఎమ్మెల్యేలు కూడా ముఖ్య నాయకుడి చేతిలో ఉండరా అంటే గాంధీ భవన్ వర్గాలు అవుననే అంటున్నాయి. ఇంకా చూసిరా, మొత్తం ఏది లేకుండా అయిపోతుందేమో, ఇంకా ఈ ప్రభుత్వం కూడా కుప్పకూలిపోతుందో ఏమోనన్న భయాందోళనలు అయితే మొదలైపోయినాయి జనాలలో. ఇటీవల కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రుల సమావేశం జరిగింది. మంత్రి సీతక్క మినహా మిగిలిన మంత్రివర్గం అంతా ఈ సమావేశానికి హాజరైంది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ ఎజెండాగా అత్యవసర సమావేశం ఏర్పాటు చేసిన సీఎం తీరా అక్కడికి వెళ్ళాక అధిష్టానం రూపొందించిన నివేదిక అంటూ కొన్ని ప్రతులను మంత్రుల ముందు పెట్టినట్లు విశ్వసనీయంగా తెలిసింది. దీన్ని అధిష్టానం ప్రగతి నివేదికగా పేర్కొన్నదని, ఇప్పటి వరకు ఆయా శాఖలలో ఇక మంత్రుల పనితీరు, ప్రజలతో మమేకమైన తీరు, అంతిమంగా వారి వలన పార్టీకి ఒనగూరిన లాభం, ఇక మీరు మీ వల్ల ఏం ఒరిగిందని చెప్పేసి, మీ లాభం ఎంత, మీరు చేసినది ఎంత పార్టీకి అని చెప్పేసి, జరిగిన నష్టం తదితర అంశాలను పరిగణలోకి తీసుకొని ABCD గ్రేడ్లు ఇచ్చినట్టు మంత్రులకు సీఎం వివరించినట్టు తెలిసింది. ఉత్తర తెలంగాణకు చెందిన ఒక మంత్రికి, దక్షిణ తెలంగాణకు చెందిన మరో మంత్రికి డి గ్రేడ్లు, పేర్లు మాత్రం బయట పెట్టలేదు. దక్షిణ తెలంగాణ జిల్లాకే చెందిన మరో మంత్రికి సి గ్రేడ్ వచ్చిందని ఫలితాలను మంత్రుల ముందు పెట్టినట్టు సమాచారం. ఇక సీఎంకు కొంత సమీపంగా ఉండే ఇద్దరు మంత్రులకు మినహా మిగిలిన మంత్రివర్గం అంతా BCD గ్రేడ్లలోనే ఉన్నట్టు తెలిసింది. ఇది ప్రజలు చెప్తున్నది కాదు, మీకు బి గ్రేడా, సి గ్రేడా, డి గ్రేడా అని చెప్పేసి ప్రజలు చెప్పట్లేదు, వాళ్ళ హైకమాండే చెప్తున్నది. కాంగ్రెస్ పాలన మీద కాంగ్రెస్ అధిష్టానమే పైనుంచి ఇగో మీ పనితీరు ఇట్లున్నది, కాస్త మార్చుకోండి అని చెప్పేసి అంటున్నది. ఇక వాళ్ళల్లోనే వాళ్ళకి ఇంత వ్యతిరేకత ఉన్నదంటే ప్రజలల్లో ఇంకా ఎంత వ్యతిరేకత ఉంటుంది చూసారా, వాళ్ళకి ఎట్లాంటి గ్రేడ్లు ఇస్తున్నారు. ఇక